Hi, hello, welcome to ఆద్యంతం. ఈ మధ్యకాలంలో నేను చాలా రోజుల తర్వాత మీతో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవుతున్నాను. కారణం ఏంటంటే, ఈ మధ్యకాలంలో చిన్న జీయర్ స్వామి శివకేశవ భేదాలని ఇవన్నీ కొద్దిగా పక్కన పెడితే, ఆదిశంకరాచార్యుడు ఆయన మీద కొన్ని కామెంట్లు చేశాడు, కీలకమైన కామెంట్లు. ఆదిశంకరాచార్యుడు అసలు ఈ నాలుగు పీఠాలనే స్థాపించలేదు, ఆయనకి పంచయాతనమే తెలియదు, ఆయన ఇంకా చాలా చాలా లోయర్ క్యాడర్గా లేకపోతే వైష్ణవుడిగాను రకరకాలుగా చిత్రించే ప్రయత్నం చేశాడు. చిన్నజీయర్కి నేను చెప్పదలుచుకున్నది, అసలు ఏంటి ఈ శివ కేశవ భేదము, అసలు ఏంటి వీళ్ళ మధ్య ఉన్న వైరుధ్యము, ఇలాంటి వాటి మీద కొంత నాకు తెలిసిన ఒక జ్ఞానాన్ని, నేను కొంత గురు చరిత్రలో చదువుకున్న పాఠాన్ని, సారాన్ని మీ ముందుకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మామూలుగా అయితే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అనే ఒక కామెంటు, ఒక నానుడి చాలా రోజుల నుంచి ఈ హైందవ ధర్మాచారంలో గట్టిగా ఉంది. ఈ శివరాత్రి సందర్భంగా మనం శివతత్వము లేకపోతే విష్ణుతత్వం ఏంది, వాళ్ళిద్దరు ఎవరు అనేది తెలుసుకునే క్రమంలో మనం కొద్దిగా బ్యాక్కి, అంటే గో బ్యాక్ టు ఆదిమకాల, అంటే శివుడు పార్వతి ఆ రోజుల్లో తమ తమ సాంగత్యం ద్వారా ఒక కొత్త జీవికి జన్మనిచ్చే ఒకానొక రోజుల్లో అప్పట్లో, ఎందుకంటే వాళ్ళిద్దరినీ ఆది దంపతులు అంటారు. ఆది దంపతులు కాబట్టి వాళ్ళిద్దరూ ఈ సృష్టికి మూలకారకులు మనకి హిందూ ధర్మాచారంలో. ఆమె గర్భంతో ఉన్న సమయం అది. అప్పుడు శివుడు ఏం కావాలో కోరుకో, తొలిచూరు నువ్వు నా వంశానికి వారసత్వాన్ని ఇస్తున్నావు కదా అని అన్నప్పుడు ఆమె ఏమనిందంటే, నేను ఇప్పటివరకు ఈ గర్భం ద్వారా సంపూర్ణమైన స్త్రీతత్వాన్ని అనుభవించాను, నాకు అలాగే సంపూర్ణమైన పురుషతత్వాన్ని అనుభవించాలన్న కోరికగా ఉంది అంటే, బోళాశంకరుడు కదా ఆయన, ఆయన ఏమంటాడంటే తదాస్తు అంటాడు. ఎప్పుడైతే ఆయన తదాస్తు అన్నాడో అప్పుడు ఆమె పురుషుడిగా మారిపోయింది నీలవర్ణాకారంలో. బేసిక్గానే గౌరీ పార్వతి ఆమె నీలవర్ణ శోభితగా ఉంటుంది. ఎప్పుడైతే ఆమె అలా మారిపోయిందో వెంటనే ఈ గర్భంలో ఉన్న ఈ శిశువుని ఏం చేయాలి అని అడిగితే, నీ బొడ్డులోంచి బయటికి తీయి అని చెప్పి అంటాడు. ఎందుకంటే పురుషుడికి ఈ వేరే జన్ జన్మస్థానం ఉండదు కాబట్టి. దీంతో బొడ్డులోంచి బయటకు వచ్చిన వాడే బ్రహ్మ. ఆ బ్రహ్మే ఈ సృష్టికి మూలాధారం. అతనికి వీళ్ళిద్దరి బాధ్యతలు అప్పగిస్తారు. ఆ తర్వాత జ బ్రహ్మ ద్వారా ఈ సృష్టి కార్యక్రమం జరిగింది అని అంటారు. అంటే ఈ లెక్కన శివుడెవరు అంటే పతి, విష్ణువు ఎవరు అంటే సతి. ఈ పతి సతి ఇరువురి యొక్క సాంగత్యము, సాన్నిహిత్యము, ఒకరి కోసం ఒకరు చూసుకునే తపస్సు, ఇవన్నీ ఏవి తెలియకుండా, ఏ బ్యాక్గ్రౌండ్ తెలియకుండా మనం శివ వైష్ణవ తత్వాల్ని దాని గురించి మాట్లాడుకోవడాన్ని ఒక రకంగా చెప్పాలంటే లోపభూయిష్టమైన చర్చ అవుద్ది. ఏదో ఒక దీనికోసం, అంటే ఏంటంటే ఒక సెన్సేషన్ కోసం మాట్లాడుకునే మాటలు, సమాజంలో మనకు విలువ లేదు అన్నప్పుడు ఏదో ఒక కామెంట్ వేస్తే అయిపోద్ది అనే దాని మీద కొన్ని ఇలాంటి అలవోక మాటలు, ఇవన్నీ ఏంటంటే కరెక్ట్ కాదు. శివుడు గొప్ప విష్ణువు గొప్ప అంటే శివుడు అంటే ఇది ఎట్టుంటుందంటే తప్పుగా అనుకోవద్దు, కోడి ముందా గుడ్డు ముందా అన్నట్టుగానే ఉంటుంది. ఈ మధ్యకాలంలోనే అది కూడా తెలిసిపోయింది, కోడే ముందు. అలాగా శివుడే ముందు. శివుడు ఆదిపురుషుడు, శివుడి యొక్క తత్వంలోంచి పుట్టిందే వైష్ణవ తత్వం. ఎందుకంటే మీకు చూడండి, హిందుత్వం అనేది ఒక పెద్ద యూనివర్సిటీ లాగా భావిస్తారు మతాలకి. దీనిలోంచి జైన, బౌద్ధ, ఇంకా ఇంకా చాలా చాలా మతాలు వచ్చి, అలాగా ఇంకా చాలా చాలా మతాలు వచ్చి, అలాగా ఈ రోజున ఎవరైతే ఈ చిన్నజీయరు తెలిసి తెలియక అదేంది చిన్నజీయరు కన్నా మించి నువ్వు పెద్ద పోటుగాడివా, నీకన్నీ అంత జ్ఞానం తెలుసా అని చెప్పంటే, శివతత్వం తెలియడానికి అది గొప్ప అని అనుకోవడానికి ఏ జీయర్లు ఏ జ్ఞానాలు అవసరం లేదు. ఎందుకంటే శివుడే గొప్ప అన్నిటికన్నా, అందరికన్నా. ఎందుకంటే ఆయనలోంచి ఉద్భవించింది ఈ సృష్టి. ధనం కూడా ఆయన ఇచ్చిందే. ఆయన లక్ష్మికి కుబేరుడికి ఇస్తే ఆ తర్వాత ఆయన జోలు పట్టుకొని భిక్షాందేహి పార్వతి అని చెప్పేసి ఆయన భిక్షమెత్తాడు తప్ప భిక్షపతి జంగమయ్య ఆయన శివుడు. ఆయన ఉన్నదంతా ఇచ్చే ఒకానొక తత్వానికి ప్రతీక కాబట్టి ఈ సృష్టి ఇంతగా వెల్లివిరిసింది. ఆయన తదాస్తు అంటే చాలు ఈ ప్రపంచం నడిచిపోద్ది అలాగా అనేది శివభక్తులు చెప్పే మాట. అలాంటి శివశక్తి శివతత్వం గురించి తెలుసుకోకుండా చిన్నజీయరు ఇష్టారాజ్యంగా శివుణ్ణి తక్కువ చేసి మాట్లాడడం, ఆ తర్వాత శివుడి యొక్క ప్రతిరూపంగా ఆదిశంకరాచార్యుని చెప్తారు. ఆదిశంకరాచార్యుడు వైష్ణవుడు, అతనికి ఈ నాలుగు పీఠాలు పెట్టింది ఆయన కాదు, ఆ తర్వాత ఆయనకు అసలు పంచయాతనం అంటే తెలియదు అని చెప్పి అన్న మాటలు అనేది కూడా చాలా తప్పు. ఎందుకంటే ఆదిశంకరాచార్యుడు ఈ సమాజానికి ఇచ్చిన గొప్ప తత్వము ఇప్పటికీ నాస్తికులు విప్లవకారులు కూడా మాట్లాడుకునేది ఏంటంటే ఆదిశంకర చండాల సంవాదం, నన్ను తప్పుకోమంటావా నా ఆత్మను తప్పుకోమంటావా అనేది చాలా పెద్ద ఉత్కృష్టమైన సంవాదం. అలాంటి సంవాదాన్ని కూడా ఈ ప్రపంచానికి పరిచయం చేసి అప్పట్లో హిందుత్వం మీద విపరీతమైన దాడి జరుగుతున్న క్రమంలో ఆయన ఎక్కడికక్కడ మండన మిశ్రుడి దగ్గర నుంచి మాట్లాడితే ఎక్కడికక్కడ ఎంతమందినో ఓడించి తన వాది వాదన పటిమతో తనకు తెలియని వాటిని పరకాయ ప్రవేశం లాంటి విద్యతో నేర్చుకొని మళ్ళీ తిరిగి వాదనలోకి దిగి తద్వారా ఎన్నో తత్వజ్ఞానాన్ని, ఆ తర్వాత ఈరోజు భజగోవిందం దగ్గర నుంచి కనకధార అష్టోత్తరం దగ్గర నుంచి కాలభైరవ అష్టకం దగ్గర నుంచి ఎన్నో, సరే వాటిలో ఒకటి రెండు నేను తప్పు చెప్పి ఉండొచ్చు, ఎన్నిటినో హిందూ ధర్మాచారానికి ఆయన ఆసువుగా ఇచ్చేసాడు. ఆయన అనుకుంటే సాధ్యం కాంది లేదు అనేది ఆయన జీవిత చరిత్ర మనకి చెప్పే పాఠం. క్యాలడీలో వాళ్ళ తల్లి దగ్గరికే ఆ నది నీళ్ళు వస్తాయి. ఆ తర్వాత ఆయన సన్యాసం తీసుకుంటాను ఎందుకు అను అనుకున్నాడు, ఆయనకున్న ఈ తత్వ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది అంటే తన తండ్రి దగ్గర నుంచి. తండ్రి ఆయనకి ఈ జీవితం ఏంటి, ఈ కాయం ఏంటి అని తత్వం విడమని చెప్పిన పరిస్థితుల్లోంచి ఆయన ఒక కొత్త పుట్టుకని పొందాడు అనేది ఆయన జీవిత చరిత్ర, ఆయన బయోగ్రఫీ మనకు చెప్తుంది. ఈ శరీరం అనేది వదిలి ఒక వస్త్రాన్ని వదిలి ఇంకో వస్త్రాన్ని మనం ఎలా ధరిస్తామో ఆత్మ కూడా అంతే. అంటే ఆయన తండ్రి చనిపోయినప్పుడు నవ్వుతూ ఉంటాడు ఆయన. ఇది మీకు ఆదిశంకరాచార్య బయోగ్రఫీలో కనిపిస్తుంది. ఆ తర్వాత.